ఏం చేస్తున్నావు భాగ్య?
ఏం చేస్తున్నా అంటే చికెన్ బిర్యానీ చేస్తున్నా.
చికెన్ బిర్యానీయా? దాంట్లో ఏమేమి వేస్తున్నావు?
పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారము, పెరుగు.
పెరుగు ఉందా?
ఇగో కారము.
ప్యాకెట్ కారమా?
కాదు, పట్టించిన కారమే తినాలి. ప్యాకెట్ కారం తినొద్దు. తింటే ఏంటంటే మంచిగా కలర్లు అవి ఇవన్నీ కెమికల్ ఉంటాయి కదా, అందుకనే ఒరిజినల్ పట్టించిన కారమే తినాలి. ఏంటంటే ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైంది అనుకో మళ్ళీ ఎవరు తినరు కదా, అట్లా అనేసి. ఇగో గరం మసాలా, ఇది దంచిన గరం మసాలా.
చిన్న బిర్యానీ.
కొంచెం చూసి వేసుకోవాలి, ఎక్కువైందంటే మళ్ళీ పరిశాను. నీకు స్పూన్ అమ్మ జర. ఇది ధనియా పౌడర్.
ధనియా పౌడర్.
ధనియా పౌడర్. ఇది గెయ్యి, గీ గీ.
ఘీ. ఘీ కూడా వేస్తారా?
గీ గీ వేస్తేనే బాగుంటుంది అనమాట.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇది పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్.
ఫిష్.
ఇవన్నీ వేస్తే ఏంటంటే మంచి గ్రేవీ వస్తుంది అనమాట. గ్రేవీ వచ్చి మంచి బిర్యానీ టిక్కుగా మంచిగా ఉంటుంది. ఇది కొత్తిమీర పుదీనా కట్ చేసింది, అది పేస్టు, ఇది కట్ చేసింది అనమాట.
ఫ్రైడ్ ఆనియన్సా?
ఇది ఫ్రై, ఇది ఆయిల్లో ఫ్రై చేసుకున్నది. ఇది ఇది పెరుగు, పెరుగు ఇంత వేసుకోవాలా.
పెరుగా?
ఇది నిమ్మకాయ,
నిమ్మకాయ.
ఇది నిమ్మకాయ పిండుకోవాలా. అయ్యో ఎంత పిండితే అంత బాగుంటుంది నిమ్మకాయ. ఇట్లా ఇవన్నీ ఇట్లా వేసి చేసుకుంటే ఏంటంటే మంచిగా టేస్ట్గా వస్తుంది అనమాట. బిర్యానీ అంటేనే అన్నీ వేసుకోవాలి, అన్నీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. నిమ్మకాయ మెయిన్, పెరుగు.
బయట నుండి బిర్యానీ.
బయట నుండి బిర్యానీ తెచ్చుకుంటే ఎట్లుంటుంది? అంతా అది ఎక్కడిదో ఎప్పటిదో ఆయిల్ వేస్తారు, అంత అడ్డమైన అన్నీ వేస్తారు.
ఉమ్, ఉమ్,
అవి తింటే లేనిపోని రోగాలు వస్తాయి.
అవును.
ఇంట్లో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, మంచిగా తింటాము, ఏం కాదు.
ఉమ్,
నీకు ఎట్లా ఇష్టము? ఇంట్లో ఇష్టమా, బయట తెచ్చుకోవడం ఇష్టమా?
ఇంట్లో.
మరి ఇంట్లోనే తినాలి ఎప్పుడైనా, బయట తినొద్దు.
ఉమ్,
బయటంతా గలీజ్ ఉంటుంది.
బయట అంటే గలీజ్ ఉంటుంది కదా, తినొద్దు. మంచిగా చేతులు కడుక్కోరు, అంతా గలీజ్ ఉంటుంది. అందుకని మమ్మీని ఇంట్లోనే చేసి పెట్టమని అడగాల, ఓకేనా?
చేస్తా మీ మమ్మీ.
చెప్పు సమాధానము. అడుగుతుంటే ఊ అంటే Harsha?
మీ మమ్మీ చేస్తుందా జస్ట్?
మీ అమ్మ చేస్తుందా ఎప్పుడైనా బిర్యానీ?
చేస్తారు. నిన్న చేసిన ఒకసారి.
ఒకసారి చేసిందా? మరి బాగుంటుందా? పెద్ద చెంచా చెయ్యమ్మ జర.
మీ మమ్మీ మంచిగా చేయదు, మా మమ్మీ మంచిగా చేస్తుంది.
మీ మమ్మీ మంచిగా చేస్తుందా, నేను మంచిగా చేస్తున్నా?
మా మమ్మీ మంచిగా చేస్తే ఇంకా నువ్వు మంచి.
అట్లా అనమాట.
మీ మమ్మీ మంచిగా చేయదు, మా మమ్మీ మంచిగా చేస్తుంది.
చికెన్బిర్యానీ ఇష్టమా మరి మటన్ బిర్యానీ ఇష్టమా?
ఇక్కడంతా జ్యూస్ వస్తుంది.
మటన్ తింటే ఫ్యాటు, మటన్ తినొద్దు ఎప్పుడే కానీ. చికెన్ తెచ్చుకొని చికెన్బిర్యానీ తినాల, అట్లా అనమాట. ఇదంతా బాగా కలిపినాక మంచిగా ఒక అర్ధగంట సేపు నానాల.
ఉమ్,
తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టుకోవాలి.
ఉమ్. దాని మీద రైస్ వేయాలి. దాని మీద రైస్ వేయాలి.
ఇంకా రైస్ తర్వాత అది సగం ఉడికినాక రైస్ తీసి దీని మీద వేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకోవాలి. ఆగుతలేదమ్మా, అన్నీ ఓకేనా? కొంచెం చూసుకోవాలి ఇట్లా. ఉప్పు సరిపోకుంటే కొంచెం వేసుకోవాలి. వేస్తున్నమ్మా. ఇది కొంచెం వాటర్ అంతా కారాల. వాటర్ కారితే మంచిగా, లేకపోతే మెత్తగా అవుతుంది అన్నం. వేస్తున్నా, మంచిగానే వేస్తున్నా. లేట్ అయింది ఫస్ట్. ఇప్పుడు ఎంత రైస్ అంతా ఉడికినాక కొంచెం పలుకుతోటి, సగం పలుకుతోటి తీసుకోవాలి. తీసుకొని ఇవంతా దమ్ముకేసుకొని కింద మ్యాగ్నేట్ అయిన చికెన్ వేసుకున్న తర్వాత పైకి వెళ్ళి రైస్ వేసుకుంటే బిర్యానీ బాగా వస్తుంది అనమాట. ఎంత ఈజీ పని ఇది, కానీ కొంచెం కష్టపడాలి అంతే. అట్లా ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకా పైకి వెళ్ళి కొత్తిమీర, పుదీనా, ఇంకా కొంచెము నెయ్యి ఇవన్నీ పైకి వెళ్ళి వేసుకొని కొంచెము ఆయిల్లో వేయించిన ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలా, కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలా.
అంత వేసుకొని మంచిగా ఇది దమ్ముకేసుకుంటే బిర్యానీ బాగుంటుంది. ఒక అర్ధగంట సేపు దమ్ముకు అయిపోవాలి. అర్ధగంట సేపు బిర్యానీ దమ్ముకు అయిపోతే మంచిగా ఉంటుంది. ఇవి ఎగ్స్. ఈ ఎగ్స్ అన్నీ ఉడకబెట్టుకున్నాక బాగా బాయిల్ అయినాక మంచిగా పొట్టు తీసి ఇవి కూడా బిర్యానీలో పెట్టుకొని తినాలి.
బిర్యానీ రెడీ అయిపోయింది. చలో.
అమ్మయ్యా, ఇవాళ ముచ్చట.
వావ్,
వావ్, ఇవాళ సండే స్పెషల్.
బాబా.
స్పెషల్ అంటే ఏంటి?
టమాటా పచ్చడా.
చికెన్ బిర్యానీ వండినా మా మన్మలు వచ్చిర్రని మీకోసమే బిర్యానీ చేసిన.
మా కోసమే చేసినావా?
అయితే ఇది తిని
నీకోసమే అంటే జషు.
నాకా?
ఎట్లా ఉందో చెప్పాలి.
నాకు చికెన్ బిర్యానీ ఇష్టం.
అమ్మమ్మ బిర్యానీ ఎట్లా ఉంది,
అందుకే నీకోసమే చేసింది జషు చికెన్బిర్యానీ.
బాగుందా చూసి చెప్పండి. ఇంకా ఈరోజు బిర్యానీ చేసిన.
మోయి కాదా?
అందరు ప్లేట్లో పెట్టుకున్నాను.
పట్టుకోమ్మా బిందు, పట్టుకో, బిర్యానీ పెడతా, తిని చెప్పాలి ఎట్లుందో.
దా దగ్గరికి అతిథి.
ఇగో హర్ష దానా పట్టుకో.
దగ్గరికి వస్తలే అతిథి.
ఈ బిర్యానీ చేసినందుకు నాకు thanks చెప్పాలి మీరు. తిన్నాక
Thank.
తిన్నాక ఎట్లా ఉందో, తినే ముందుకే కాదు అట్లా. చికెన్బిర్యానీతో పాటు ఎగ్గు,
Thank you.
ఎందుకంటే బిర్యానీ బాగుందంటే మళ్ళీ కూడా చేసి పెడతా సాయంత్రం.
అక్క అక్క
నువ్వా?
అక్క అక్క.
ఎట్లా ఉంది? బాగుందా? బాగుందా అనే టేస్ట్ ఎట్లా ఉంది హర్ష?
So yummy yummy,
నువ్వు చేస్తే బాగుండకపోవడమా?
అంతే అంటవా?
చాలా బాగుంది.
తిన్నదైనా కొంచెమైనా మనకు మంచిగా పెయ్యి పట్టాలి.
మనం ఎంత చేసి ఎంత చేసుకున్నా కూడా, బయటకు వెళ్ళి తెచ్చుకున్నా కూడా అమ్మ చేసిన బిర్యానీ వేరు, అమ్మ చేసిన వంటనే వేరు, బిర్యానీ కాదు.
అది అమ్మ అమ్మ ఇసం పెట్టిన ఏమంటారు,
అమ్మ చేతి తీయగా ఉంటుంది.
విషయం కూడా
ఇసం పెట్టినా పరమాన్నం అవుతుంది అట్లా.
అంతే.
కందు విషయం పెట్టావు అనుకోను.
సరేనా మరి సాయిరామ్ దా, బాగుందా?
కానీ చాలా బాగుందమ్మా.
చెప్పాలి.
జషు ఎలా ఉంది చెప్పు బిర్యానీ?
ఎలా ఉంది జస్సు బిర్యానీ? బాగుందా?
బిర్యానీ అంటే.
బాగున్నా.
సరే, టేస్ట్ ఉందా? మంచిగా ఉందా? ఓకే. దా సాయిరామ్, సాయిరామ్ రాలేడు, దా తిందురా సాయి. మా బాబు వారానికి ఒకసారి, మా సాయి కూడా సండే తింటాడు. దయ్యా దా నాన్న.
కొంచెం అనవా
దా సాయిమామ దా.
అంటే కొంచెం వైట్ రైస్ లాగా.